దేవతలు కూడా పూలు పెట్టుకుంటే అలంకరించి, అంటే గుళ్ళో మనం ఏదైనా కానీ గుడికి వెళ్ళేటప్పుడు పూలు తీసుకువెళ్ళడం అలవాటు మనకి. మనం కూడా ఎన్నో సందర్భాల్లో గుడికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో శుభకార్యాలకు కానీ పూలు పెట్టుకుంటాం. మల్లెపూలు అలంకరించుకుంటే ఆడవాళ్ళ అందం మరింత పెరుగుతుందని తెలుసు, కానీ మల్లెపూల గురించి కూడా ఇంత విమర్శలు ఎదురవుతాయని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు నేను.
అంటే విమర్శ ఇక్కడ మీరు కరెక్ట్ అసలు కరెక్ట్ కాదమ్మా ఇది. మల్లెపూల గురించి ఇంత వివాదం, మల్లెపూలు కాదు అక్కడ వివాదం, స్త్రీ.
స్త్రీ.
దయచేసి నేను అందరికీ అదే చెప్తున్నాను, అక్కడ వివాదానికి గురైనటువంటిది స్త్రీ. స్త్రీ యొక్క చర్యని అతను చాలా చులకనగా మాట్లాడాడు. It's not మల్లెపూలు. మల్లెపూలను అడ్డం పెట్టుకొని స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచిన దరిద్రులు వీళ్ళు. అక్కడ అది ఒక్కటే ఉంది, కేవలము ఆ ఒక్క పదం కాదు, స్త్రీని కించపరిచినటువంటి ఇది. మల్లెపూల గురించి మాట్లాడితే విగ్రహాలను పగలగొట్టాం, ఒకటి మాట్లాడినప్పుడు కూడా సహనంతో ఉన్నాం. కానీ ఇప్పుడు ఇది ఏమవుతుంది అని అంటే, అరే సహనము దాటితే భూదేవితో ఎందుకు పోల్చారు స్త్రీని చెప్పమంటావా తల్లి? భూదేవి ఒక పుడమిలో నుంచి ఒక మొక్క పుడుతుంది, మనకి ఫుడ్ ఇస్తుంది. అలాగే భూమి మీద మనం ఇల్లు కట్టుకుంటాం, మనకి నివాసం ఉంటుంది. అలాగే భూమి మనకి నివాసం అయ్యింది. అంత ఓర్పు ఉన్నటువంటి భూమి ఒక్కసారి బద్దలైతే ఆ భూమే మనల్ని భూస్థాపితం చేస్తుంది. అంత శక్తి ఉన్నటువంటి ఆడది ఆ భూదేవికి గనక మీరు పెట్టుకుంటే ఏమవుతుందో అదే అవుతుంది.
Really ma'am, really wonderful topic ఇది. అంటే ఏదో మాట్లాడదామని వచ్చాను కానీ నిజంగా యాజ్ యూజువల్ ఎప్పుడు జరిగినట్లే మీరు మాట్లాడుతూ ఉంటారు, మేము మమ్మల్ని మేము మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే మీరు చేసే అంటే ఏదో చర్చిలో పాస్టర్స్ ఇన్స్పైర్ చేయడానికి మాట్లాడేసేసి ఏది పడితే అది మాట్లాడతారు కదా. కాకపోతే ఏంటంటే నిజం మాట్లాడినప్పుడు ఇంత నిక్కచ్చిగా మాట్లాడి, ఇంత ధైర్యంతో మాట్లాడి, ఇంత ఒక రకంగా చెప్పాలి అంటే ఇంత ప్రౌడ్తో కూడా మాట్లాడాలనుకుంటా. అదంతా మీలో ఎప్పుడు చూస్తూ ఉంటాము.
ఒక విషయం తల్లి, ఇప్పుడు నేను కేవలం ఉపన్యాసాలు ఇచ్చి కూర్చోలేదుగా. ఉపన్యాసాలు ఇచ్చి నేను ఎప్పుడు కూర్చోలేదు కదా.
అసలు ఇది ఉపన్యాసం కాదుగా.
ఎప్పుడు నేను కెమెరాల ముందు ఒక విషయాన్ని చెప్పి నేను అంటే అది రాజ్యాంగము లేకపోతే రాజ్యాలకు సంబంధించింది అయితే విశ్లేషణ చేసి ఊరుకుంటా. కానీ ఒక పోరాటం మొదలు పెడితే దాన్ని తుది వరకు తీసుకెళ్తా, ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పెడతా.
సో
కార్యాచరణలో ఉంటా నేను, అదే నేను చెప్తున్నా, కార్యాచరణకే దిగుతా. దిగాను అనంటే దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దిగనంత వరకే, దిగితే వన్ సైజ్ స్టెప్ ఇన్ అంటారా?
ఎస్, అంటే వాస్తవం అమ్మా. చాలా మంది మాట్లాడుతున్నారు అక్కడ కూర్చొని, తొట్టుగాళ్ళు తొర్రుగాళ్ళు అందరూ కలిసి కూర్చొని, మిగిలిన మహిళలు ఎందుకు రావట్లేదు, కొంతమంది ఎందుకు వస్తున్నారు?
న్యూస్ ఛానల్స్
ఆ మిగిలిన మహిళల చైతన్యమేరా ఇక్కడ కూర్చొని మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు.
ప్రతి ఒక్క స్త్రీమూర్తి ఎంతమంది మాట్లాడలేదమ్మా, సోషల్ యాక్టివిస్టులు ఎంతమంది, ఎప్పుడైనా సరే సంప్రదాయాల జోలికి కానీ మతాల జోలికి కానీ వెళ్ళనటువంటి వాళ్ళు కూడా సంధ్యక్క ఉంది, సంధ్యక్క ముందుకొచ్చి మాట్లాడింది, క్లియర్గా చెప్పింది తను. అరే ఎక్కడైనా సరే స్త్రీ అనేటటువంటి విషయాన్ని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా స్పందించాలి. ఆవిడ క్రిస్టల్ క్లియర్గా మాట్లాడింది. పరిశుద్ధాత్మలని మీరు అన్నారు కదా, ఆ పరిశుద్ధాత్మలలో ఎంతమంది నేరస్తులు ఉన్నారో బయటికి తీసి చూపించమని ఆ ప్రయత్నాల్లో ఉన్నాం మేమందరం. మాకంటే ముందు తరం వాళ్ళు పోరాటాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన స్త్రీమూర్తులమ్మ వాళ్ళందరూ కూడాను. అరే వాళ్ళ చైతన్యం మాలో ఉంది, మా చైతన్యం మీలో ఉంది, మీ చైతన్యం జనంలో ఉంది, జనం అందరి చైతన్యం మనలో ఉంది.
మేడం, ఇక్కడ చాలా మంది ఒక కామెంట్స్ లో ఒక విషయం అడుగుతున్నారు, అంటే చిన్న క్లారిటీ కోసం నేను మిమ్మల్ని అడుగుతున్నాను. పైకి పాస్టర్లు అని చెప్పుకుంటూ పరిశుద్ధాత్మలు అని మాట్లాడుతూ ఇలాంటివన్నీ చేస్తూ వెనకాల చాలా గోతులు తీస్తున్నారు అని కూడా మాట్లాడుతున్నారు, అది నిజమేనా?
అంటే ఎవరికి గోతులు తీస్తున్నారు?
మతం పేరుతో స్టేజ్ మీద ఎక్కేసేసి చాలా అందంగా మాట్లాడుతూ ఉంటారు, కాకపోతే వెనకాల చేసే కుట్రలు, అంటే ఆ డ్రెస్ వేసుకొని వెనకాల చేసే ఎన్నో
అన్యాయాలు అంటారా లేకపోతే కుట్రలు అంటారు? కుట్రలు అంటే ఎవరి మీద కుట్ర చేస్తున్నారు? పరాయి మతం మీద చేస్తున్నారా, వాళ్ళ మతంలోనే చేస్తున్నారా?
వాళ్ళ మతంలోనే మేడం.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక్క మాట అండి,
పరాయి మతం గురించి చేస్తే తప్పకుండా వాళ్ళు ఆ స్టేజ్ మీద పరాయి మతాన్ని కించపరుస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వెనక చేసే చేస్తున్నారు అంటే వాళ్ళు చేసే మంచా చెడా? ఒకటి చెడు.
చెడే.
ఎవరికి చెడు చేస్తున్నారు?
వాళ్ళ మతంలోనే వాళ్ళు కొన్ని కుట్రలు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అది వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, మీకు నాకు సంబంధించింది కాదు అది ఆ విషయం.
<laughs> అంటే వాళ్ళందరూ వీళ్ళని బ్లైండ్ గా నమ్మేసేస్తున్నారు కదా మేడం. మరి
ఎవరు ఒక్క మాట అమ్మా, అసలు వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నారు అనేటటువంటి క్లారిటీ కింద కామెంట్ చేసినట్టు రాయాలి కదా.
ఓకే,
సరే మా పాస్టర్ అండి బయటకు ఇది వేసుకుని గౌన్ వేసుకుంటున్నాడు, సెలవు పట్టుకుంటున్నాడు, ఆ ఊ ఏహే ఓ 1 2 3 అని చదువుతున్నాడు, అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే చేస్తున్నాడు. వెనక్కి వెళ్ళిన తర్వాత కుట్ర అంటే ఏం కుట్ర చేస్తున్నాడు?
ఖచ్చితంగా
ఆ మతాన్ని కూలదోద్దామని కుట్ర చేస్తున్నాడా, లేకపోతే ఆ మతం గురించి చెడుగా ప్రచారం చేస్తున్నాడా, లేకపోతే పరాయి మతానికి సంబంధించినటువంటి ఏమన్నా చేస్తున్నాడా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి మహిళల పట్ల అతని యొక్క దాన్ని ఏమంటారు రియాక్షన్ ఎలా ఉంది, అతని నడవడిక ఎలా ఉంది, ఇవి క్లారిటీ ఉంటే అప్పుడు వాటి మీద మాట్లాడుకోవాలి. క్లారిటీ లేకుండా ఎవరో కామెంట్ పెట్టారని మనం దాని మీద చర్చ పెట్టడం అనేది.
అంటే ఇక్కడ చాలా మంది ఎలా మాట్లాడుతున్నారంటే మేడం, స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత ఆ మతం గురించి చాలా గొప్పగా మాట్లాడి అది కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళు ఏదో సంపాదించుకోవడం కోసం ఏదో అక్కడ ఏదో మాట్లాడేసేసి వెనకాలకు వెళ్ళిన తర్వాత అందరితో పాటు మేము కూడా ఈక్వల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొంతమంది, ఎంతో మంది, కొంతమంది కాదు చాలా కామెంట్స్ వస్తున్నాయి.
ఇప్పుడు ఒకటి అమ్మా, సమాజానికి నువ్వు అదేంటి చెడు చేయనంత వరకు, హాని చేయనంత వరకు నీ మతం గురించి ఎంతైనా మాట్లాడుకో. ఇంకా నేను బయటకు వచ్చిన తర్వాత అందరూ సమానమని మాట్లాడుతున్నారు, దానివల్ల ఎవరు కొట్టుకు సావట్లా. ఫస్ట్ థింగ్ దానివల్ల కొట్టుకు సావట్లా. కొట్టుకు చచ్చేది వాళ్ళలో వాళ్ళు, నువ్వు ఇక్కడ బాగా మాట్లాడుతున్నావు, అక్కడికి వెళ్ళి వాళ్ళతో బాయ్ బాయ్ అని ఎందుకంటావు, అట్లా అనడానికి వీల్లేదు. యెహోవా మాత్రమే నీ కాపరి, నీ కుంపట మాత్రమే నీ కుంపటి కింద ఉన్న నిప్పులు మాత్రమే నీ, ఆ నిప్పుల మీద నువ్వే కూర్చో, ఇంకొకటి కింద ఎందుకు పెడుతున్నావు అని మాట్లాడేది ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారు. అది వాళ్ళకి సంబంధించినటువంటి అంతర్యుద్ధం, అది మనకి సంబంధం లేదు.
ఓకే, సో దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అసలు అవసరమే లేదమ్మా, అది వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాల్సినటువంటి విషయం.
ఓకే.
మనకి ఏ విధంగానూ మహిళలకు సంబంధించింది ఏదైనా ఉంటే చెప్పండి, మాట్లాడదాం. అలాగే సమాజానికి సంబంధించింది ఏదైనా ఉంటే చెప్పండి, మాట్లాడదాం. వాళ్ళు చేసేటటువంటి కుట్రలు ఏమన్నా ఉంటే, అంతేగాని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చచ్చేదానికి మనకి ఏం సంబంధం ఉంది?
ఏదో మేడం వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే ఇలా పాస్టర్ వేషాలు వేసుకొని
200% ఈ పాస్టర్ల యొక్క డేటా, బయోడేటాలు మొత్తం ఇవ్వమని చెప్పండి అందరినీ. బయోడేటాలు మొత్తం బయట పెట్టమని చెప్పండి. వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చదువుకున్నారు, ఏ విధంగా వాళ్ళు పాస్టర్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే సాక్ష్యాలు చెప్తున్నారు కదా, అమ్మా అసలు కొన్ని ఈ మధ్యకాలంలో నేను నిజంగా అసలు వీళ్ళ మీద దృష్టి పెట్టలేదు తల్లి. ఈ వారం రోజుల్లో నాకు వాళ్ళు చెప్తుంటే ఎంత కామెడీగా ఎంత ఫన్నీగా ఉన్నాయి అని అంటే, కిడ్నీలు బాగు చేయడానికి అని వణుకుతున్నాడు ఈయన.
అంటే మీరు
ఏంటి ఇంత పిచ్చా, ఇంత పిచ్చితనమా? అరే హైందవ ధర్మంలో, హిందూ ధర్మంలో, లేకపోతే భారతీయ సంస్కృతికి సంబంధించి ఇన్ని మాట్లాడేటటువంటి వాళ్ళు మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఇంత చెత్తా చెదారాలు దీంట్లో ఎలా? అసలు నిజం చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని చూస్తుంటే ఇందుట్లో అమ్మ పాస్టర్లు మంచి వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేట్ చేసే వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు. వాళ్ళు ఎంత ఆ మతంకి సంబంధించినటువంటి దాంట్లో సమాజంలో నలుగురితో ఎంత విలువగా బ్రతకాలో, నలుగురితో కలిసిమెలిసి ఎలా ఉండాలో, సంఘాల్లో గౌరవంగా ఎలా బ్రతకాలో నేర్పేటటువంటి వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి పొగుడుతూ కూడా మిగిలిన దేవుడిని కూడా సమానంగా చూడమని, మిగిలిన మతస్థులు కూడా గొప్పవాళ్ళని చెప్పే పాస్టర్లు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కాక ఇలాంటి లత్తుకోరాజాలు వేసుకుంటూ ఈ కొంపట్లో గుడారాలు పెట్టుకొని ఇవన్నీ ఏంటి అని అంటే దాన్ని ఏమంటారు, నేను ఎప్పుడు మన యూట్యూబర్స్ని మాట్లాడతా, కొంతమందిని కుటీర పరిశ్రమలు పెట్టుకు సచ్చారా, ఎడ్యుకేషన్ లేదు పోడలేదు మీకు అనేసి. అట్లాగే వీళ్ళు కూడా ఏంటి అని అంటే ఒక ఉద్యోగం కావాలంటే పాస్టర్ ఉద్యోగం తీరగా తేరగా రెడీగా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఆ ఫారెన్ నుంచి ఫండ్స్ వస్తాయి, ఆడికి అయ్యి అనగానే బండి ఇచ్చేస్తారంట, వాడికి ఇంకెవరినో ఇస్తారంట. అది నా నోటితో నేను మాట్లాడకూడదు ఆయన అన్నాడే ఎవరో సంబంధీకులు అని. మరి ఆ సంబంధీకులందరూ మరి అక్కడే తచ్చాడుతూ ఉంటారు అనేటటువంటిది కూడా ఆ వార్తలు, ఆ మాటలు ఆ పాస్టర్లు మాట్లాడినయే మా దగ్గరికి వచ్చినాయి.
అబ్బో!
మరి మీ దగ్గర అందరినీ పెట్టుకుని సంస్కరించడం మానేసి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు స్త్రీ గురించి? మీ దాంట్లో స్త్రీని అలా వాడినా కూడా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మీ దాంట్లో స్త్రీలు అగౌరవపడుతున్నా కూడా గొంతు విప్పుతాం, ఖచ్చితంగా విప్పుతాం. ముందు ఈ ప్రశ్నకి సమాధానం కావాలి మాకు. ముందు ఈ వ్యాఖ్యలు ఏ వ్యాఖ్యలు అయితే చేశాడో ఆ వ్యాఖ్యలకు సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కావాల్సిందే, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిందే.
So nice ma'am, explanation త్వరగా రావాలి అని చెప్పేసి నిజంగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము కూడా. ఎంత తొందరగా ఎక్స్ప్లెనేషన్ వచ్చి ఎంత తొందరగా అపాలజీస్ అనేది బహిరంగంగా చెప్పగలిగితే ఆ రోజు డెఫినెట్గా బాగుంటుంది. అండ్ చాలామంది మన అంటే మీతో పాటు నేను కూడా అండ్ ఎంతోమంది స్త్రీలు దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు present. So as soon as possible మీ వల్ల ఇలాంటివన్నీ కూడా కొంచెం త్వరగా జరగగలిగితే మన వల్ల మన వల్ల
మన వల్ల మన వల్ల ఏ ఒక్కరు ఏ ఒక్క దీంట్లోనూ ఉండరమ్మా. నలుగురు కూడితేనే ఏదైనా కానీ, నాలుగు స్తంభాలు ఉంటేనే ఒక రూఫ్ ఏర్పడుతుంది. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే ఆ యొక్క కట్టడం స్ట్రాంగ్గా నిలబడుతుంది. అలాగే పోరాటం చేసేటప్పుడు కింద ఉండి 2 రోజులు 3 రోజులు ఏదో ఒక వ్యాఖ్య వచ్చినప్పుడు మనం 4 రోజులు హడావిడి చేసి పక్కకు వెళ్ళిపోవటం అనేటటువంటి స్థితిని పక్కన పెట్టుకొని ఒక విషయాన్ని పట్టుకుంటే దానికి క్లారిటీ తెచ్చుకున్నామంటే ఇంకొక విషయం జరగడానికి భయం ఉంటుంది.
సో పోరాటాన్ని మాత్రం క్లారిటీ వచ్చే వరకు ఆపరు. Really ma'am, really wonderful. Thank you ma'am, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.